The facts. So ఇప్పుడే సంచలనం సృష్టించిన ప్రపంచవ్యాప్తంగా బయటపడ్డ దాదాపు పదిహేను వందల సంవత్సరాల నాటి అస్థిపంజరం వెలుగులోకి వచ్చి సంచలన నిజాల్ని బయటపెట్టారు. సో రీసెంట్లో తవ్వకాలు జరుగుతున్నప్పుడు చాలాసార్లు చరిత్ర పుటల్లో నిధి, బంగారం, కొన్ని రహస్యాలు మన చాలా కాలం నాటి పురా పురాతన వస్తువులు దొరుకుతాయి. సో కొన్ని రహస్యాలు వెలుగులోకి వస్తుంటాయి, మనం ఎప్పుడు ఊహించనివి. ఇటీవల ఇజ్రాయెల్లో అలాంటి ఒక సంఘటన వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచింది. సో అక్కడ గొలుసుతో కట్టిన పడేసిన ఒక మహిళ అస్థిపంజరం బయటపడింది. దీన్ని చూసిన పరిశోధకులు షాక్ అయ్యి భయభ్రాంతులకు గురయ్యారు. సో ఎందుకంటే ఈ స్కేల్ చరిత్ర ఎంత వింతగా ఉంటే అంత ఆసక్తికరంగా ఉంటుంది. దాని పొరలు బయటపడినప్పుడు అది ప్రజలను వారి ప్రభావాన్ని మార్చుకునేలా చేసింది. ఇప్పటి వరకు ఇలాంటి కథలు చాలా వెలుగులోకి వచ్చాయి. కానీ ఇలాంటివి కొన్ని కొన్నిసార్లే జరుగుతాయి. ఎందుకంటే ఎప్పటికైనా ఆర్కిటెక్ట్స్ తవ్వకాలు జరుపుతూనే ఉంటారు, ప్రపంచం అంతా జరుపుతూనే ఉంటారు, ఏదో ఒక వస్తువు దొరుకుతూనే ఉంటుంది. సో ఇప్పటివరకు ఇలాంటి కథలు చాలా వెలుగులోకి వచ్చాయి. అవి మనలో ఆలోచన పూర్తిగా మార్చేశాయి. తాజాగా ఇలాంటి సంఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. దాదాపు మూడున్నర మూడున్నర సంవత్సరాల క్రితం పదిహేను వందల సంవత్సరాల నాటి ఆస్తి పంజరం ఒకటి బయటపడింది. దాన్ని పూర్తిగా గొలుసుతో కట్టి బంధించినట్లు కనిపించింది. అందులో అది ఆ పంజరం మహిళ అని తెలిసింది. దాన్ని చూసిన తర్వాత శాస్త్రవేత్తలు షాక్ అయ్యారు. ఈ అస్థిపంజరం చూసిన వెంటనే శాస్త్రవేత్తలు ఒక మనిషి అస్థిపంజరాన్ని భావించి, అయితే ఈ విషయం ఇప్పుడు తెరపైకి వచ్చిన విషయం ప్రజలు ఆలోచన పూర్తిగా మార్చ మార్చేశాయి. అస్థి పంజరాన్ని పరిశీలించిన తర్వాత అది పురుషుడి అస్థిపంజరం కాదని, స్త్రీ అస్థిపంజరం అని, ఆమె శరీరంలో ఉన్న గొలుసులో ఆమెకు శిక్ష కాదని, ఆమె స్వయంగా ఈ గొలుసును ధరించిందని శాస్త్రవేత్తలు కనుగొన్నప్పుడు ఆశ్చర్యమైన విషయాలు బయటపడ్డాయి. సో ఇది త్యాగం, తపస్సుతో మార్గంలో భావిస్తున్న దీనికి సంబంధించి చరిత్రకారులు క్రైస్తవ మతాన్ని స్వీకరించిన తర్వాత రోమన్ రా సామ్రాజ్యంలో మహిళల సన్యాసి జీవితం కోసం ఇలాంటిదే చేశారని అంటున్నారు. సో నాలుగో శతాబ్దంలో ఈ ప్రక్రియ ప్రత్యేక పెరుగుదల కనిపించిందని చెబుతారు. చరిత్రకారులు తమ జీవిత చివరి క్షణాల్లో ప్రజల ఆహారం, పానీయాలు వదులుకొని ఉపవాసం ఉండేవారని, సుఖాలు వదులుకునేవారని చెబుతారు. ఇలా చేయడం ద్వారా మరణం తర్వాత దేవుడు తనను తన వద్దకు పిలుచుకుంటారని వారి భావన. సరళంగా చెప్పాలంటే ప్రజలు దీన్ని మోక్షాన్ని పొందే మార్గంగా భావిస్తారు. సో ఇదే ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఈ ఆస్తి పంజరం గురించి మాట్లాడుకుంటే పరిశోధకులు స్త్రీ ఎంత గౌరవంగా గొలుసుతో పాతిపెట్టారని భావిస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫ్యాక్ట్.